గన్నవరంలో మొన్న perni nani గారు వచ్చి మీ మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు, కేసులు ఉంటే పారిపోతాడు అది అని చెప్పారు. దాని మీద మీ స్పందన?
కేసులుంటే పారిపోతాను. ఫోన్ ఏది? ఆయన ముందు భాష సరిగ్గా మాట్లాడితే బెటర్ అని నేను హితవు పలుకుతున్నా. లోకేష్ బాబు తిట్టాల్సిన అవసరం ఏముంది? లోకేష్ పదివేల లోకేష్ బాబు టీసీఎస్ పదివేల ఉద్యోగాలు తెచ్చినందుక, కాగ్నిజెంట్ కంపెనీ నుంచి ఎనిమిది వేల ఉద్యోగాలు తెచ్చినందుక, ఏరోస్పేస్ వాళ్ళు కర్ణాటక వాళ్ళు మేము ఇవ్వలేం భూమని కేబినెట్ లో చెప్పి ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు చెప్పిన వెంటనే మా రాష్ట్రానికి రండి, బెంగళూరు దగ్గర ఎనిమిది వేలు ఎకరెత్తాను అని చెప్పి పిలిచినందుక ఎందుకు తిడుతున్నారు మీరు? అసలు మీరు రాజకీయ విమర్శలు చేయదలుచుకున్నారా? ఇప్పుడు లోకేష్ బాబు తెలుగు రాదని వాదించిన మీరు ఇవాళ ఆ మాటలు మాట్లాడే పరిస్థితి లేదు. మనిషి మారాలంటే లోకేష్ బాబుని ఆదర్శంగా తీసుకోవాలి. స్టాన్ఫోర్డ్ లో చదివి, ఇంగ్లీష్ మీడియంలో చదివి ఇవాళ తెలుగు అనర్గళంగా గంటల పాటు మాట్లాడే పరిస్థితి. అలా మీరు కూడా భాష నేర్చుకోవాలి. పూర్ణ లోకేష్ బాబుని తిడితే మీరు అది అవుతారని నేను అనుకోవట్లా. అంటే నా గురించి అయితే నేనైతే ఎప్పుడు వ్యక్తిగత వ్యాఖ్యలు చేయాల. ఆయన పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడినప్పుడు మాట్లాడారు, నా డాష్ కొడుకులు అయ్యాను. నేనైతే అక్కడ మాట్లాడే సంస్కారం నాకు లేదు. నాకు ఓటేసినా అయిపోయినా నేను ఎవరిని అలాంటి వ్యక్తిగత దోషంలో అలాంటి పరిస్థితి నాకు లేదు. అలాగే గన్నవరం నియోజకవర్గంకి వచ్చి మీరు అడిగింది చూపిస్తాను మీకు. నేనైతే ఆయన ఎప్పుడు విమర్శించను.
మాట్లాడదామని అంటే తప్పుడు కేసులు ఏమంటాడు? తప్పుడు కేసులు లేకపోతే, తప్పుడు కేసులే కాకపోతే రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై మూడు మంది జైలుకి వెళ్ళినోడు ఎవడన్నా ఏ నియోజకవర్గంలో ఉందంటే గన్నవరం నియోజకవర్గంలో మాత్రమే. ఎక్కడ ఈ రాష్ట్రంలో ఎక్కడా లేదు. వంశీ మీద కేసులు తప్పుడు కేసులు కాదా? రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో చంద్రబాబు ప్రభుత్వం తెలుగుదేశం శాసనసభ్యుడు రెండు వేల పద్దెనిమిదిలో పట్టాలు పంచి పెట్టాడంట, దొంగ పట్టాలు ఏం చెప్పని ఆ రోజు.
దీనికి సమాధానంగా నా గన్నవరం వచ్చి మాట్లాడారు కాబట్టి perni nani గారు, నేను సూటిగా అడుగుతున్నా, ఒక ఆయన చెప్పాల్సిన అవసరం లేదు. నాకు పరిచయం ఉంది, నేను నా పార్టీలో కలిసి పనిచేసినప్పుడు నా పేరు చెప్పే చెప్పొచ్చు. perni nani గారిని సూటిగా అడుగుతున్నా, రెండు వేల దొంగ కేసు నేను పెట్టలా, నేను ఇప్పుడు బహిరంగ చర్చకి సిద్ధం, మీరు వస్తారా? గన్నవరంలో పదేళ్ల పాటు ఎన్ని కేసులు నమోదైన, గత సంవత్సర కాలంగా ఏ స్టేషన్ ఎన్ని కేసులు నమోదైనాయి, ఎన్నికల ప్రచార కార్యక్రమంలో వైసీపీ కార్యకర్తల మీద కూడా తప్పుడు కేసులు పెట్టనని చెప్పా. ఏ ఒక్క స్టేషన్లోనూ ఒక్క వైసీపీ కార్యకర్త మీద కూడా నేను తప్పుడు కేసు పెట్టలా. గన్నవరంలో వేల సంఖ్యలో నమోదయ్యే కేసులు వందల సంఖ్యలో కూడా ఇవాళ నమోదు అవట్లా. మీడియా సోదరులు చెక్ చేసుకోవచ్చు, ఆయన కూడా చెక్ చేసుకోవచ్చు. ఆయన డేటాతో చర్చకు వస్తానంటే నేను సిద్ధం. ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తాను. నేను బందర్ రమ్మన్నా వస్తా, విజయవాడలో మాట్లాడదామన్నా వస్తా. ఇద్దరు మాట్లాడుకుంటే సరిపోతుంది. దీన్ని ఊరినే ఛాలెంజ్లు చేసుకుంటాం, పారిపోయాడు అంటాం, ఇవన్నీ కరెక్ట్ కాదు. బేసికల్లీ నేను చెప్పింది తప్పుడు కేసులు నేను పెట్టలేదని చెప్తున్నా, కట్టుబడి ఉన్నా.
నేను ఎవరిని అగౌరవంగా మాట్లాడాలా? ఈయన వైసీపీలో ఉన్నప్పుడు ఈయన గుర్తులేదా అని నేను అడుగుతున్నా. నేను నేను చెప్పింది తప్పుడు కేసులు మేము పెట్టలేదని చెప్తే మా అమ్మాయి ఎవరో వస్తారంటే చర్చ కంటే అది కరెక్టా? అంటే మీరు రెండు వేల పంతొమ్మిదిలో నకిలీ పట్టాల కేసు మీరు చెప్పింది ఆ రోజున డాక్టర్ దుట్టా రామచంద్రరావు గారు రెండు వేల పద్నాలుగులో పోటీ చేసిన డాక్టర్ గారు ఏప్రిల్ ఐదవ తారీఖున దొంగ పట్టాలు పంచుతుంటే, నకిలీ పట్టాలు పంచుతుంటే ఆయన ఆ రోజు ఎన్నికల విధుల్లో ఉన్న ఎంఆర్ఓ లేడీ, ఆవిడ పేరు మర్చిపోయాను, ఆవిడ ఆవిడ దగ్గరికి వెళ్ళి కేసు రిజిస్టర్ చేస్తే అది నిజమని నమ్మి ఆ పట్టాలన్నీ పెట్టి కేసు పెట్టిన పరిస్థితి. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఇదే పేరు నాని గారు మర్చిపోయి ఉంటాడు, గతం మర్చిపోతే భావ్యం కాదు నాని గారు. గతంలో ఆంధ్రజ్యోతి పేపర్లో అతను పార్ట్ టైం మారటానికి రెండు రోజుల ముందు ఈ ఇళ్ల పట్టాల కేసు మంత్రి perni nani, ఆ రోజు మంత్రిగా ఉన్నాడు, మంత్రి perni nani, గన్నవరం ఇన్ఛార్జ్ yarlagadda venkata rao ఇది చేస్తున్నారు అని ఆంధ్రజ్యోతిలో బ్యానర్ ఐటమ్ వచ్చిందా రాలేదా నాని గారు ఒకసారి చూసుకోండి. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లోనో ఎప్పుడో డేట్ గుర్తులేదు కానీ ఆ రోజున తహసీల్దార్ నరసింహారావు వైసీపీ ప్రభుత్వంలో పెట్టాడా తెలుగుదేశం ప్రభుత్వంలో పెట్టాడా నాని గారిని అడుగుతున్నా. నకిలీ ఇళ్ల పట్టాల కేసు కానీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన కేసులో నేను అప్పుడు ఏ పార్టీలో ఉన్నానని అడుగుతున్నా. నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు నా ప్రత్యర్థి విమర్శించినట్టు విమర్శించలా, ఆయన సతీమణిని నేను విమర్శించలా, చంద్రబాబు గారిని చంద్రబాబు గారి సతీమణిని కానీ లోకేష్ బాబుని గారిని నేను ఎప్పుడు వైసీపీలో పోటీ చేసినప్పుడు కూడా విమర్శించలా. ఇంకా ఖండించా ఆ రోజు సభ్య సమాజం తలదించుకునే మాటలు మాట్లాడకూడదని ప్రెస్ మీట్ పెట్టి ఖండించా. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. నేను టీవీ నైన్ అని ఎన్టీవీ అని పిలిచి విజయవాడలో మాట్లాడిన పరిస్థితి. కానీ ఇప్పుడు కూడా చెప్తున్నా, ఏ తప్పుడు కేసు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన కేసు జరిగినప్పుడు చట్టం ముందు వీడియో సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్, వీడియో ఈ రికార్డింగ్లు కూడా ఉన్నప్పుడు ప్రభుత్వం దాని పనే చేస్తుంది. కానీ నేను చేసింది ఏంటని అడుగుతున్నా. నేను ఇంకోటి కూడా అడుగుతున్నా, ఆ రోజు నేను ఏ పార్టీలో ఉన్నానని అడుగుతున్నా. నేను ఎక్కడున్నాను అప్పుడు మాట్లాడేటప్పుడు మీరు తెలుసుకుని మాట్లాడితే మంచిది నాని గారు. నేను మీ గురించి ఎప్పుడు వ్యక్తిగత వ్యాఖ్యలు నేను చేయాలా, కానీ మీరు గన్నవరం వచ్చి మీరు అంత గతంలో కూడా పద్దాక అభ్యర్థి అభ్యర్థి అన్నప్పుడు కూడా నేను మీ గురించి చెప్పాల. కానీ మొన్న గన్నవరం వచ్చి మీరు ఇట్లా మాట్లాడినాక మచిలీపట్నం వచ్చే మాట్లాడదామని నేను ఆగే ఆ రోజు నుంచి. నేను తప్పుడు కేసులు పెట్టలేదు. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దాడి కేసు ముమ్మాటికి నిజం. అది అది ఎవరికైనా అర్థమవుతుంది చూసే మనుషులకి. ఏ తప్పుడు కేసు పెట్టలా, గతంలో పెట్టిన కేసులు తప్ప. నాకు నేనుగా వెళ్ళి ఏ కేసు పెట్టాలో నిరూపించాలని పేర్ని నాని గారికి ఛాలెంజ్ చేస్తున్నా. ఆయన చర్చకు వస్తే నేను చర్చకు సిద్ధంగా ఉన్నా. అలాగే నాకు రాజకీయాలు ఇంట్రెస్ట్, అందుకే బందర్పోర్టుకి సంఘీభావం ప్రకటించక ఐదు లక్షలు పెట్టి ఆర్టికల్ రాసి యాడ్ ఇచ్చారు. అంతే తప్ప నేను నేనేమి ఒకసారి నా ఇల్లు అప్పుల పాలైపోయింది, నేను నేను పోటీ చేయను పోటీ చేయలేనని అట్లా మాట్లాడి మాటలు రాదు. రాజకీయ విమర్శ నేను చేయదలుచుకోవట్లేదు, ఇక్కడ దాపేద్దాం అనుకుంటున్నాను నేను. కానీ ఇవాళ నేను ఎప్పుడన్నా కుంభకోణాలు జరిగినాయి అంటే నేను ఎప్పుడన్నా మాట్లాడాను అంటే మౌనం అర్ధాంగీకారం అని మాట్లాడిపోతే ఇటు మాడతారా? నేను మాడతాం అయితే సభ్య సమాజం తలదించుకునే భాష నేను మాట్లాడలేదు, కానీ నేను మంచి భాష మాడతా. చర్చకి సిద్ధం సిద్ధం సిద్ధం. అలాగే మీకు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన, లోకేష్ గారిని విమర్శించినా, చంద్రబాబు గారిని విమర్శించినా ఈ రాష్ట్రానికి ఏం ప్రయోజనం అని అడుగుతున్నా. మీరు అసెంబ్లీకి ఎందుకు రావట్లేదని అడుగుతున్నా. మీరు అసెంబ్లీకి వచ్చి మీరు మైక్ ఇవ్వకపోతే మాట్లాడేసింది పోయి అసెంబ్లీని అవమానిస్తారా? మరి పార్లమెంట్కి ఎందుకు వెళ్తారని అడుగుతున్నా. నలుగురు ఎంపీలు గెలిస్తే పార్లమెంట్కి ఎందుకు వెళ్తారు? మీకు లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష హోదా కానీ ప్రతిపక్ష హోదా కానీ మీకు ఇచ్చారా? ఆయన నేను ఎంపీగా పోటీ చేద్దామన్న ఆలోచనతో రాజకీయాల నుంచి తప్పుకున్నా, నేను పోటీ చేయనని నాతో కూడా చెప్పిన పరిస్థితి. ఇది వ్యక్తిగతంగా ఆఫ్ the record మాట్లాడుకునే మాట్లాడుతాం న్యాయం కాదు, నేను మాట్లాడదలుచుకోవాలి. కానీ నేను నేను పోటీ చేయను, మా అబ్బాయి పోటీ చేస్తానని నేను గతంలో చెప్పాడు. మరి ఇప్పుడు వాళ్ళ అబ్బాయి పోటీ చేసినప్పుడు ఇవాళ ఆయన ఎందుకు అంత యాక్టివ్ అవుతున్నాడు? ఏమైనా ఎంపీగా పోటీ చేసే ఆలోచన ఉందా? లేదు. అసలు ఇంకోటి కూడా అనిపిస్తూ ఉంటుంది నాకు, బందర్ అయితే డెవలప్ అవ్వలేదు కానీ బందర్లో మంత్రి పదవులు వస్తాం వల్ల కొంచెం ఎక్స్ట్రా ప్రవర్తిస్తున్నారు నాకు అనుమానం. ఆ రోజు ఎనభై మూడు నుంచి బందర్కి ఇరవై ఏడు మంత్రి ఉంది, గెలిచినప్పుడల్లా మంత్రి అవుతున్నారు. ఇక మంత్రి అయితే చాలు అనుకుంటే అది నియోజకవర్గానికి కూడా స్పెషాలిటీ తప్ప మీకు ఉందని భావిస్తే అది మీ పొరపాటు. మీ తండ్రి గారు మంత్రి చేశారు, మీ తండ్రి గారు గౌరవంగా బతికారు, మీ తండ్రి గారు ఎక్కడ బూతులు మాట్లాడినట్టు కానీ ఎక్కడ అసభ్యకర మాటలు మాట్లాడినట్టు కానీ ఎవరు అనరు. పేర్ని కృష్ణమూర్తి గారు అంటే ఈ జిల్లాలో అందరికీ గౌరవాన్ని నేను భావిస్తున్నాను. అది పెన్నాని కోటేశ్వరరావు అవ్వచ్చు, బోరుగడ్డ నిరంజన్ రావు అవ్వచ్చు, ఏ క్యాస్ట్ అయినా ఏ నాయకుడైనా అలాంటి జిల్లా ఇది. మహానుభావులు లేని జిల్లా మీద గుడివాడ శాసనసభ్యుడు, అతను మాజీ శాసనసభ్యుడు మాట్లాడతాడు. గన్నవరం, మచిలీపట్నం ఉన్న ఏడు నియోజకవర్గాల్లో మహానుభావులు పుట్టిన గడ్డ, భాష కోసం పనిచేసిన గడ్డ, భాషా ప్రయుక్త రాష్ట్రాలు కావాలని పనిచేసిన గడ్డ మీద వీళ్ళు భాష నగుబాటుకు గురి చేస్తున్నారు. దయచేసి మీరు తెలుగు మాట్లాడుతూ నేర్చుకోవాలని కోరుతున్నా.
గన్న గన్నవరం విమానాశ్రయాన్ని విస్తరణ చేసే పని ఎంతవరకు వచ్చిందండి?
గన్నవరం విమానాశ్రయ విస్తరణ పనులు ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో కుంటుపడితే యుద్ధ ప్రాతిపదికన చేపిస్తున్నాం.
భూములు
యాక్చువల్గా అయితే సంవత్సరంలో పూర్తి అవ్వాలి, అవ్వలేదు కానీ ఇంకో నాలుగైదు మాసాల్లో టెర్మినల్ బిల్డింగ్ ఓపెన్ అవుతుంది.
భూముల సేకరణ
భూముల సేకరణ అయిపోయింది, ఇప్పుడు కొత్తగా ఏం సేకరించేది లేదు.
ఎన్ని ఎకరాలు?
లేదు పదమూడు వందల తొంభై ఐదు ఎకరాలు ఉంది, అది సఫిషియెంట్ గన్నవరం ఎయిర్పోర్ట్. బాంబే ఎయిర్పోర్ట్ లానే పదమూడు వందల తొంభై ఐదు ఎకరాలు ఉంది. ఇప్పుడు మేము కొత్తగా ల్యాండ్ అక్విజిషన్ ఏమి ఎయిర్పోర్ట్ చేయట్లా, ఇంటర్నేషనల్ టెర్మినల్ బిల్డింగ్ మాత్రం మేము కడుతున్నాం. అట్లాగే ఇంకొక ఆయన చెప్తాడు, పద్దాక గన్నవరం వచ్చి మాట్లాడేవాడు. ఇప్పుడు ఆరోగ్యం విషయంలో ఎవరు మాట్లాడకూడదు మన సభ్య సమాజంలో బతికేటప్పుడు. ఆయనకి బైపాస్ సర్జరీ జరిగింది. బైపాస్ సర్జరీ జరిగినప్పుడు మా నాన్నగారికి కూడా బైపాస్ సర్జరీ జరిగింది రెండు సంవత్సరాల క్రితం. రమాకాంత్ పాండే అని బాంబే డాక్టర్ దగ్గరే చేయించాను, డాక్టర్ గారి దగ్గర, మంచి డాక్టర్ నేను. మా అప్పుడు నేను మా నాన్నగారికి ఆపరేషన్ చేసి పదిహేను రోజులు అక్కడ ఉన్నారు ఉన్నా. ఈ చెస్ట్ బ్యాండ్ ఇస్తారు, ఎందుకంటే పైన హీల్ అయిపోతుంది కానీ లోపల కట్ చేసింది హీల్ అవటానికి టైం పడుతుంది. పదిహేను రోజులు, నెలలో, రెండు నెలల్లో చెబుతారు. నాలుగు నెలలైనా అది వేసుకు తిరుగుతున్నారు బ్యాండ్లు, ఇక్కడ పెట్టుకుంటారు. ఏందండి ఇవన్నీ? అంటే మీరు చంద్రబాబు నాయుడు కమాన్ రా నా మీద పోటీ చేయి, లోకేష్ కమాన్ రా నా మీద పోటీ చేయి, ఇప్పుడు మాట్లాడాలి కదా. పవర్ పవర్ is power అని నేను అప్పుడు కూడా చెప్పాను ఎన్నికల ముందు కూడా. పవర్ నుండి ఎవరైనా మాట్లాడతారు.
కానీ మీరు సభ్య సమాజం తలదించుకునే మాటలు మాడటం భావ్యం కాదని తెలియజేస్తున్నా. దయచేసి మళ్ళీ నా మీద ప్రెస్ మీట్ పెట్టండి. మీరు నన్ను విమర్శిద్దాం అనుకుంటే సబ్జెక్ట్ మాట్లాడి విమర్శించండి, నేను తప్పు చేస్తే విమర్శించండి. గన్నవరంలో గన్నవరం కాన్స్టిట్యున్సీలో హెచ్సిఎల్ కి సిఎస్ఆర్ ఫండ్ ఉంటే అది మచిలీపట్నం గుడివాడలో ఖర్చు పెట్టారు కోటి యాభై లక్షలు. కాన్స్టిట్యున్సీని నాదంటూ ఉంది అది హెచ్సిఎల్. నేను ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తే రాజకీయాల్లోకి వచ్చే తప్ప పనికి పనులు చేయడానికి నేను రాజకీయాల్లోకి రాలా. నేను ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎలాంటి పరుష పదజాలం మాట్లాడినా నేను ఇలాగే మాట్లాడతా. మన భాష కోల్పోయిన రోజున మన జెంటిల్మెన్ అనరు, డాబర్మెన్ అంటారనే సిద్ధాంతాన్ని బలంగా నమ్ముతున్నాను. వ్యక్తిగతంగా నోరు పారేసుకుంటాం అనేది రాజకీయ నాయకులు తక్షణం మారాల్సిన అవసరం ఉంది. మీరు రాష్ట్రానికి అన్యాయం చేయడం కాదు, తెలుగు భాషకు కూడా అన్యాయం చేస్తున్నారు. అంటే ఈ ఇలాంటి తెలుగుని అసలు తెలుగు రాయటం, తెలుగు మాట్లాడటం, కొన్నాళ్ళకి తెలుగు అంటే మద్రాసీలుగా ఉన్నప్పుడే పర్వాలేదేమో, ఇప్పుడు తెలుగు అంటే బూతులు తిట్టుకుంటారనే పరిస్థితికి మీరు తెస్తున్నారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా ఏమాత్రం మంచిది కాదు. మీ మనుగడే ప్రశ్నార్థకం అవుతుంది. ఎలాగే ఇదే భాష కంటిన్యూ చేస్తే నేను బలంగా నమ్ముతున్నాను. మీరు ఏ పార్టీ రాజకీయాల్లో ఉన్నా, మీరున్నా, తెలుగుదేశం పార్టీ ఉన్నా, బీజేపీ, కమ్యూనిస్ట్ పార్టీ, ఏ పార్టీ ఉన్నా అంతిమ లక్ష్యం రాష్ట్ర ప్రయోజనాలే, రాష్ట్ర ప్రజల కోసం, ప్రజాహితం కోసం పనిచేద్దాం అనుకున్నప్పుడు మీరు ఇలా చేయటం ధర్మమా అని అడుగుతున్నా. నేను తప్పుడు కేసులు పెట్టలేదు, నేను బహిరంగ చర్చకు సిద్ధం. మచిలీపట్నం వచ్చే చెప్తున్నా, perni nani గారు నేను చర్చకు సిద్ధం, మీరు ఈ లోపు రికార్డులు తెచ్చుకోండి. Patamata police station, Nunna police station, Gannavaram police station, Atkur police station, Veeravalli police station, Hanuman junction police station లో గతంలో ఎన్ని కేసులు నమోదైనాయి, నేను శాసనసభ్యుడై పదమూడు మాసాల కాలంలో ఎన్ని కేసులు నమోదైనాయో మీరు చూడాల్సిన అవసరం ఉంది. మీరు అవి తీసుకుని వస్తే నేను కూడా వస్తా. దీనికి ఓకే మనుషుల్ని మంది బార్పులు వేసుకురావాల్సిన అవసరం లేదు. నేను ఒక్కడే వస్తా, మీరు ఒక్కళ్ళే రండి, కూర్చుని ఎక్కడైనా చర్చకు సిద్ధం. మీరు చెప్పినా సరే, నేను చెప్పినా సరే. కానీ నేను చేయని దాన్ని, నాకు సంబంధం లేని దాన్ని నాకు ఆపాదించడం మాత్రం దుర్మార్గం.